అందరికీ నమస్కారం. సినీ ఇండస్ట్రీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ హీరో కరోనాతో చికిత్స పొందుతూ ప్రముఖ హీరో అయితే కనుక మృతి చెందారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. డిఎండికే అధినేత నటుడు విజయకాంత్ అయితే కనుక కన్నుమూశారు. నటుడు విజయకాంత్ ఇక లేరు. వివరాలు చూసుకున్నట్టయితే కనుక తమిళనాడు డిఎండికే అధినేత నటుడు విజయకాంత్కు కోవిడ్ పాజిటివ్గా తేలింది. శ్వాసకోశ సమస్యల కారణంగా ఇటీవల చికిత్స తీసుకున్నారు. తాజాగా మరోసారి ఆసుపత్రిలో చేరిన విజయకాంత్కు కరోనా సోకింది. దీంతో ఆయనకు డాక్టర్లు అయితే కనుక వెంటిలేటర్పై చికిత్స అయితే అందించారు. అయితే కొద్దిసేపటి క్రితమే విజయకాంత్ అయితే కనుక మృతి చెందారు. దక్షిణ చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. తమిళనాడు డిఎండికే అధినేత ప్రముఖ నటుడు విజయకాంత్, ఆయనకు డెబ్బై ఒక్క సంవత్సరాలు, ఆయన అయితే కన్నుమూశారు. చెన్నై మియోస్ మియోట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న ఆయన గురువారం ఉదయం తుదిశ్వాస విడిచారు. అటు ఆసుపత్రి వర్గాలు, ఇటు తమిళనాడు ఆరోగ్య కార్యదర్శి విజయకాంత్ మృతిపై అధికారిక ప్రకటన చేశారు. విజయకాంత్ అసలు పేరు నారాయణన్ విజయరాజు అలగరస్వామి. మదురైలో పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున జన్మించారు. విజయకాంత్గా పేరు మార్చుకుని ఇరవై ఏడేళ్ల వయసులో ఇనిక్కుం ఇలామైతో నటుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. తొలి చిత్రంలో ఆయన ప్రతినాయకుడికి విలన్ రోల్ చేశారు. కెరీర్ ఆరంభంలో కాస్త పరాజయాలు అందుకున్న విజయకాంత్ ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన దూరది ఇడిముక్కజం, సత్తంవరు ఇరుత్తరైలతో విజయం అందుకున్నారు. సుమారు వెయ్యి వందకు పైగా చిత్రాల్లో నటించి ఆయన ఎన్నో ఏళ్ల పాటు ప్రేక్షకులను అలరించారు. దాదాపు ఇరవై పైగా పోలీస్ కథల్లోనే ఆయన నటించి మెప్పించారు.